Jamun చేసేటప్పుడు లోన ఉండలు లేకుండా పైన రౌండ్‌గా నీట్‌గా రావాలంటే ఈ ట్రిక్స్‌ని ఫాలో అవ్వండి. హాయ్ అండి, welcome back to Sushanthi vlogs. ఈరోజు ఈ వీడియోలో రుచికరమైన గులాబ్ జామున్ చేయబోతున్నాము. దానికోసమని నేను ఇక్కడ ఒక 200 గ్రాములు గులాబ్ జామున్ పౌడర్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, గులాబ్ జామున్ పౌడర్ తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా మనం మిక్స్ చేసేటప్పుడు పెద్ద గ్లాసులో నీరు తీసుకోవద్దు. ఇది ఒక ఇంపార్టెంట్ అండి. అంటే పెద్ద గ్లాసులు తీసుకుంటే ఎక్కువ నీరు పడిపోతుంది. సో 200 గ్రాముకి కాఫీ టీ తాగుతాం కదా, అంత గ్లాస్ నీరు తీసుకుంటే చాలు. కొంచెం కొంచెం నీరు చేర్పించుకుని ఇలా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా ఎప్పుడూ గట్టి కలుపుకోకూడదు. అలా కలిపితే ఏమవుతుందని నేను లాస్ట్లో మీతో చెప్తాను. ఇప్పుడు 10 నిమిషాలు రెస్ట్కి వదిలి షుగర్ సిరప్ చేయబోతున్నాము. 3 గ్లాసులు పంచదార తీసుకొని 3 గ్లాసు పంచదారకి 3 గ్లాసులు నీరు తీసుకోవాలండి. 200 గ్రామ్ jamun పౌడర్కి మనం 750 గ్రామ్స్ పంచదార తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆ పాత్ర పెట్టేసి మనం హై ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉండాలండి.
లేదంటే
అంటే పంచదార మాడిపోతుంది. ఇలా కలిపి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు బాయిల్ అయితే చాలండి. ఇప్పుడు మనం యాలక్కి ఒక 8 నుండి 10 ఉండగా అంటే కచ్చపిచ్చి పౌడర్ చేసి కుంకుమ పువ్వు ఒక 2 పెటాలు చేస్తే కలర్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది.
ద
లాస్ట్లో మన యాలక్ పౌడర్ వేసుకుని ఇలా కలిపి ఒక 10 నిమిషాలు మన షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి సైడ్ పెట్టి ఇప్పుడు 10 నిమిషాల్లోన మన jamun ముద్ద కూడా బాగా నానింది. ఇప్పుడు చేయిలను కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని చూశారు కదా, ఎక్కువ మనం ప్రెజర్ చేసుకుని ఉండ అనేది చేయకూడదండి. పైన పైన ఎలా రౌండ్ చేసుకోవాలంతే. ఇంకొకటి ఏంటంటే మనం చపాతీ ముద్దలాగా ఎందుకు చేయకూడదు అని చెప్పాను. దానికన్నా కొంచెం పలచగా ఉంది. మీరు గమనించినారంటే చపాతీ ముద్ద కన్నా పలచగా ఉంది. పలచగుంటే ఏమవుతుందంటే లోన ఉండలు లేకుండా మీద పగలకుండా jamun అనేది నీట్గా వస్తుంది. గట్టిగా ఉంటే లోన ఉండలైపోతుంది. ఇదొక ట్రిక్స్ ఫాలో అవ్వండి. నేను ఎప్పుడు చేసినా నా జామున్లోనే ఎప్పుడు ఉండలు రావండి. ప్రతి ఒక్కరు అంటారు మాకు ఉండలు వస్తుంది అంటారు. ఈ మెథడ్లో మీరు చేసినారంటే ఎప్పుడు ఉండలు అనేవి రావు. నెక్స్ట్ వచ్చి పైన పగలకూడదు అంటే దానికి ఒక ట్రిక్స్ ఉందండి. ఆయిల్ అనేది ఎప్పుడు మనకి హెవీ హీట్ అవ్వకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే నార్మల్ హీట్ అయినప్పుడు మనం జామున్లు వేసుకోవాలి. అది కూడా వేసే ముందు మన చేతులకి ఇంకొకసారి ఆయిల్ అప్లై చేసుకుని ఒక్కొక్క ఉండ ఇలా రౌండ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మనం jamun బాయిల్ చేసినామంటే పైన పగలకుండా నీట్గా రౌండ్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది చూసి మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే అప్పుడు తెలుస్తుంది. ఇలా ఉండలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒకేసారి మనం షుగర్ సిరప్లో వేయాలి. అది కూడా ఇంపార్టెంట్ అండి. ఇలా తీసుకుని మనం షుగర్ సిరప్లో వేసేస్తామంటే ఫస్ట్ వేసింది బాగా షుగర్ సిరప్ పీల్చేస్తుంది. నెక్స్ట్ వేసింది అంత పీల్చడానికి జాగా ఉండదు. కాబట్టి మనం అన్నీ కూడా డీప్ ఫ్రై చేసి ఒక బౌల్లోనేసి ఒకేసారి మనం షుగర్ సిరప్లో వేయాలి. నెక్స్ట్ ఏంటంటే షుగర్ సిరప్ ఎప్పుడు గోరువెచ్చగా ఉండాలండి. ఎక్కువ హీట్గా ఉండకూడదు, ఎక్కువ చల్లగా ఉండకూడదు.
చల్లగున్న జామున్లు రసం బాగా షుగర్ సిరప్ పీల్చుకోదండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం jamun వేసుకున్నామంటే డ్రై jamun వేగం 1 అవర్ 2 అవర్కి బాగా ఈక్వల్గా అన్నీ పీల్చుకుంటుంది. ఎప్పుడు కూడా ఒకేసారి వేయండి. ఫస్ట్ ఒక బ్యాచ్, సెకండ్ ఒక బ్యాచ్ వేయకూడదు. ఒకేసారి వేసుకుని బాగా కలిపిన తర్వాత 2 అవర్స్ అయిపోతే ఇలా నానుతుంది చూడండి. ఈ 2 అవర్స్కి పిల్లలు ఎంతసేపు కాస్తారంటే మమ్మీ రెడీ అయిందా మాకు ఇస్తావా అని కాస్తూ ఉంటారు. నెక్స్ట్ మీ ఇంటికి గెస్ట్లు వస్తే సేమ్ క్వాంటిటీతో, సేమ్ మెథడ్తో, సేమ్ ట్రిక్స్తో మీరు ఇలా గులాబ్ జామున్ చేసి ఇవ్వండి. మీ ఇంటికి వచ్చిన గెస్ట్లన్నీ ఖుషి అయ్యి బాగా తిని మీకు చాలా బాగా వచ్చింది అని చెప్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Signing off me Sushanthi.